మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేయుచున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను సౌఖ్యముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. కొన్ని పరిస్థితుల నిమిత్తమై, కొన్ని స్థితిగతుల నిమిత్తమై అనుదిన దేవుని వాగ్దానాన్ని నేను మీకు అందించలేని స్థితిలో ఉండగా దేవుని చేత ఏర్పరచబడినటువంటి ప్రియ సహోదరుడు ప్ర ఈ సేవ పరిచర్యలో ముందుకు వస్తున్నటువంటి బిడ్డ మీకు దేవుని వాక్యాన్ని అందిస్తూ మిమ్మల్ని ప్రోత్సహిస్తూ వస్తున్న విధానాన్ని బట్టి మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు మా కోసం ప్రార్థన చేయాలి. మా ఆరోగ్య సమస్యల నిమిత్తమై కానివ్వండి, మా పరిచర్య నిమిత్తమై కానివ్వండి, మీరు ప్రార్థన చేయాలని నేను మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను. శత్రువు మా మీద చాలా విడిగా పనిచేస్తున్నాడు. వాడి క్రియలని మేము అడ్డగించడానికి ప్రయత్నం చేస్తుంటున్నప్పుడు మేము గుర్తు తెలియనటువంటి ప్రాంతాల నుండి మా మీదకి ఒక సుడిగాలి వలె పరిస్థితులు వీచి మమ్మల్ని అతలాకుతలం చేస్తున్నా సరే ఈ పరిస్థితుల్లో నుండి మేము మీకు వాక్యాన్ని అందిస్తున్నాము అని అంటే నేను మీ దగ్గర నుంచి కోరుకునేటువంటి ఒకే ఒక్క మాట, ఒక ఒక్క సహాయం, మీరు మా గురించి ప్రార్థన చేయండి, ఈ పరిచర్య గురించి ప్రార్థన చేయండి. ఎవరున్ననూ లేకున్నను ఈ పరిచర్య ఇలానే ముందు కొనసాగిపోవాలి అన్నటువంటి విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మీ ప్రార్థనలో ప్రభు దాసుడిగా నేను మీకు మనవి చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై దా రాజైనటువంటి దావీదు గారు దేవునికి మొర్రపెట్టిన ఒక ప్రార్థనని నేను మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. అది కీర్తనల గ్రంథం ఏడవ అధ్యాయం కనుక చదివినట్లయితే, యెహోవా నా దేవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను తప్పించుము. నన్ను తప్పించువాడెవ్వడూనూ లేకపోగా వారు సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండానట్లు నన్ను తప్పింపుము. మూడో వచనం, యెహోవా నా దేవా, నేను ఈ కార్యము చేసిన ఎడల, నా చేత పాపము జరిగిన ఎడల, నాతో సమాధానముగా నుండిన వానికి నేను కీడు చేసిన ఎడల, శత్రువు నన్ను తరిమి పట్టుకొననిమ్ము, నా ప్రాణము నేలకు అణగద్రొక్కనిమ్ము, నా అతి నా అతిశయాస్పదమును మంటిపాలు చేయనిమ్ము, నిర్నిమిత్తముగా నన్ను బాధించు వారిని నేను సంరక్షించి తిని కదా. ప్రియదేవుని బిడ్డలారా, రాజైనటువంటి దావీదు గారు దేవుని దగ్గర తనకున్నటువంటి శ్రమలలో ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, అయ్యా నాకు ఆపద సమయం వచ్చింది, నాకు కష్ట సమయం వచ్చింది, నేను ఇప్పుడు అటు ఇటు కాకుండా మధ్యలో ఇరుక్కుని ఉన్నాను, నన్ను తప్పించువాడొకడునూ లేడు, నన్ను కాపాడువాడొకడునూ లేడు, నన్ను విడిపించువాడొకడునూ లేడు, లేకపోగా వారు నన్ను సింహము వలె తరిమి చీల్చివేయకుండానట్లు, అంటే నా ప్రాణము గోతులోకి పోకుండా, నేను అవమానపడకుండా, నా స్థితి దిగజారిపోకుండా, నేను రోడ్డు మీదకి లాకకుండా నన్ను నా పరిస్థితిని నువ్వు కాపాడు అనేటువంటి ప్రార్థనని రాజు స్థితిలో ఉన్నటువంటి దావీదు గారు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు. నేను ఎందుకు ఈ వాక్యాన్ని చదవదలుచుకున్నాను అని అంటే, మనిషి జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్యలు ఇప్పటి కాలపు సమస్యలు ఎన్నతగినవి కావు అన్నటువంటి విషయాన్ని ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ఏ మనిషి కూడా తన జీవితాన్ని తన చేతులారా పాడు చేసుకోవాలని అనుకోడు. తను అనుకోని రీతిలో తన జీవితం మీద జరిగినటువంటి దాడుల నిమిత్తమై కానివ్వండి, తన అనుకోని రీతిలో తన జీవితంలో ఎదురైనటువంటి ప్రశ్నార్థకమైనటువంటి పరిస్థితుల నిమిత్తమై కానివ్వండి, ఈ దినాన ఒంటరి స్థితిలో నిలబడుతున్న వారు అనేక మంది ఉన్నారు. మనుషులు వారు చేస్తున్నటువంటి పాపాల్ని కప్పిపుచ్చి ఎలాగైతే నీతిగా బ్రతకడానికి ఈ లోకంలో ప్రయత్నం చేస్తుంటారో, నిజాయితీగా బ్రతికి కూడా అవమానం పొందిన వారు రోడ్డు మీదకి రాలేనటువంటి స్థితిలో, రోడ్డు మీదకి వచ్చి ఇదిగో వాళ్ళ ముఖను ముఖమును చూపించుకోలేనటువంటి స్థితిలో, దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో బ్రతుకుతుంటారు. ఈ దినాన అటువంటి స్థితిలో ఉన్నటువంటి వారికి దావీదు గారు చేస్తున్నటువంటి ప్రార్థన ఒకటి జ్ఞాపకం చేసుకుంటే, నేను ఎవరినైతే నిర్నిమిత్తముగా ద్వేషించి ఉంటానో, తప్పిదము చేయకుండా నేను ఎవరినైనా మోసం చేస్తుంటే, లేదా నేను ఎవరికైనా కీడు తలపెట్టి ఉంటే వారు నన్ను తిరిగి పట్టుకునిమ్ము, నా ప్రాణాన్ని నేలమన్ను కానిమ్ము, ఇదిగో నన్ను నేలకు అణగద్రొక్కనిమ్మని దావీదు గారు చెప్తున్నారు. ఆయన యథార్థవంతుడు, నీతిపరుడై కొంతకాలము రాజ్యాన్ని కొనసాగించినంత వరకు దేవుని సన్నిధి ఆయనకు తోడుగా ఉంది. ఎప్పుడైతే ఆయన తప్పు తప్పిదం చేశాడో, ఆ తప్పిదముని ఒక ప్రవక్త ఎత్తి చూపించినప్పుడు దాన్ని దాచిపెట్టుకోక దేవుని సన్నిధిలో అతను మొరపెట్టిన విధానం నిమిత్తమై తన రాజ్యం తిరిగి కట్టబడింది. ఈ దినాన నీ వల్ల తప్పిదము జరుగుండొచ్చు, నీ వల్ల పొరపాట్లు, అవి మనుషులు వేలెత్తి చూపించడానికి ఎవరికి ఏమాత్రం అధికారం లేదు. దేవుడు నిన్ను నిర్దోషిగా చేసిన తర్వాత ఇప్పుడు మనుషులు నీవు బ్రతకకూడదు అనుకున్నారు అని అంటే నిన్ను ఈ లోకము నుండి తుడిపి వేయడానికి వాళ్లకు కలిగినటువంటి సకల ఉపాయాలను ఉపయోగించుకుంటారు. యేసుక్రీస్తు ప్రభువారిని శిలువ మరణానికి అప్పచెప్పడానికి లూసిఫరు శాస్త్రుల ద్వారాను, పరిసయ్యుల ద్వారాను, అధికారుల ద్వారాను, ఇస్కరియోతు యూదా ద్వారాను అనేక మాటలు ఆయన దగ్గరికి వచ్చి ఆయన్ని బంధించడానికి ప్రయత్నం చేసింది. కానీ ప్రియదేవుని జనాంగమా, వాక్యంలో ఉన్నటువంటి సందర్భాన్ని కనుక మనం అర్థం చేసుకుంటే ఆ గడియ వచ్చింది కాబట్టి ప్రభు అప్పగింపబడ్డాడు. అంటే ఈ దినాన నిన్ను నన్ను ఆయన పోలికలో ఎవరైతే మనం చేయబడ్డామో మనల్ని కూడా ఈ లోకంలో కలిపివేయడానికి, ఈ లోకంలో మనుషులు మనల్ని నిందించినప్పుడు చంపివేయడానికి వాళ్ళని రచ్చగొట్టేటువంటి స్వభావము కూడా దురాత్మలు మనుషుల మాట నుండి కలిగిస్తాయి. భయపడాల్సినటువంటి అవసరం లేదు. దావీదు గారికి దేవుడు ఏ శాశ్వత కృపనైతే చూపించాడో నీకు నాకు కూడా అదే చూపిస్తున్నాడు ఈ దినాన.
మన నీతిమంతులం కాకపోయి ఉండొచ్చు, మనం అనీతిమంతులం అయి ఉండొచ్చు, మన మన జీవితంలో ఏది కూడా ఒక మంచి లేకపోయి ఉండొచ్చు. కానీ ప్రియ దేవుని జనాంగమా, నేను చెప్పదలుచుకున్నటువంటి మాట, నీలో ఉన్నటువంటి లోపాలని సరిదిద్దగలిగినటువంటి దేవుడు నీకున్నాడు. నీలో ఉన్నటువంటి లోపాలని ఎత్తి చూపించి, నువ్వు చేసినటువంటి పొరపాట్లను చూపించి నిన్ను దోషిగా నిలబెట్టేటువంటి మనిషితో సహవాసం చేయడం నీ తప్పు. నిన్ను దోషిగా నిర్దోషిగా చూపించాలి అని పోరాడే మనుషులు చాలా తక్కువ. నీలో ఏదైనా తప్పు దొరికితే దానిని ఉపయోగించుకొని నిన్ను నిందించడానికి నీ మీదకి లేచేవారు అనేక మంది ఉంటారు. మనిషి స్వభావం అది, మనిషి గుణం అది. కానీ అటువంటి మనిషిని ప్రేమించేటువంటి దేవుడు ఒక దేవుడు ఉన్నాడు. ఆయనే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. ఈ దినానం భారాన్ని మోస్తూ మనుషులు పెడుతున్నటువంటి నిందల్ని తట్టుకోలేక ఇదిగో నీ జీవితాన్ని ముగించుకుందామని కనుక ఒకవేళ నీవు ఈ దినాన్ని సిద్ధపడినట్లయితే దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. అనాలోచితమైన ఆలోచనలు చేసి ప్రభువుని దుఃఖపరచొద్దు. ఒకవేళ నువ్వు ఈ భూమి మీద బతకడం అవసరమని దేవుడికే తెలిస్తే ఖచ్చితంగా నిన్ను ఆయన ఈ భూలోకం నుంచి తుడిపేస్తాడు. కానీ నీ ప్రాణాన్ని నువ్వు నేలమన్న అయ్యేటట్లుగా చేసుకోవద్దు. ఈ మనుషుల కోసం, ఈ మనుషుల ప్రేమ కోసం, ఈ మనుషులు చూ చూపిస్తున్నటువంటి కపటోపాయ ప్రేమల కోసం, ఈ మనుషులు ఆదరిస్తున్నటువంటి కపట ఆదరణకి నువ్వు లోబడిపోయి అది నిజం అనుకుని ఒకవేళ దేవుణ్ణి నువ్వు దుఃఖపరుస్తున్నావేమో, దేవుణ్ణి నువ్వు దూరపరుస్తున్నావేమో. నీ కుటుంబంలో ఎదురైనటువంటి శ్రమలు మనుషుల వల్ల అయి ఉండొచ్చు, పరిస్థితుల వల్ల అయి ఉండొచ్చు, దేని వల్ల అయినా అయి ఉండొచ్చు. కానీ నేను చెప్పదలుచుకున్నటువంటి మాట, ప్రభువు నీకు సహాయకుడిగా ఉన్నాడు కనుకనే ఇంకా నీ కుటుంబం రక్షింపబడి ఉన్నది. దేవుని జనాంగమా, దేవుడు గనక తప్పులు ఒప్పులు ఎత్తి చూపించడం ప్రారంభిస్తే ఇప్పుడు నువ్వు ఏ మనిషిలో అయితే తప్పు చూస్తున్నావో అదే దేవుడు నీ వైపు వేలెత్తి చూపిస్తే నీ తప్పులు నువ్వు ఎక్కడ కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నం చేసినా సరే బ్రతకలేవన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకో. ఈ దినాన్ని ఎవరైనా సరే, ఎవరిని ఎవరు నిందిస్తున్నా, ఎవరు ఎవరి చేత నిందింపబడినా, తండ్రి కుమారుని నిందిస్తున్న, కుమారులు తల్లిని నిందిస్తూ, తల్లిదండ్రులు నిందిస్తున్నా, స్నేహితులు నిన్ను నిందిస్తున్నా, లేదు నువ్వే స్నేహితులను నిందిస్తున్నా, ఒకసారి గుర్తుపెట్టుకో, దేవునికి ప్రతిదీ మనం లెక్క ఒప్పచెప్పవలసి ఉన్నది. దేవుని దగ్గర నుండి తీర్పు రాబోతుంది. చాలా క్షుణ్ణంగా వినాలి ఈ వాక్యాన్ని మీరు. దేవుడు ఎందుకో నా మనసులో ఉన్నటువంటి భారాన్ని నిమిత్తం మీతో మాట్లాడమని ఈ వాక్యాన్ని నాకు చూపించినప్పుడు నేను మీతో పంచుకోవడానికి ఇష్టపడ్డాను. ప్రియ సహోదరి సహోదరులారా, మా జీవితంలో కూడా ఎటువంటి శ్రమలు ఎదురవుతున్నాయి. మీరు ప్రార్థన చేయాలి. మేము అనుకోనటువంటి పరిస్థితుల్లో ఉండి దురాత్మ మా మీదకి మనుషులను లేపుతున్నాడు. ప్రియ దేవుని జనాంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, అయినా మేము మేము పడద్రోయబడినను నిలువ లేకుండా ఉండిన వారమైతే కానే కాదు. ఖచ్చితంగా మమ్మల్ని నిలబెట్టగలిగినటువంటి దేవుడు మా పక్షాన ఉన్నాడు. మేము ఒకవేళ ఎవరికైనా అన్యాయం చేసినట్లయితే దానికి సంబంధించిన తీర్పు కూడా మేము అనుభవిస్తాము. కానీ అన్యాయముకై కాకుండా న్యాయముకైయే మేము తప్పిదమ్ములకి దెబ్బలు తింటుంటున్నప్పుడు మేము దాన్ని సంతోషంగా భావిస్తున్నాం.
మా గురించి మీరు ప్రార్థన చేయాలి. దావీదు గారు పలికినటువంటి మాట, ఆ దినాన ఆయన చేసినటువంటి ప్రార్థన ఆయన పరిస్థితిని మార్చింది. ఆయన మీదికి లేస్తున్నటువంటి మనుషుల నుండి ఆయన విడిపించింది. ఈ దినాన ప్రార్థనని నిర్లక్ష్యం చేస్తున్నావేమో, దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావేమో, దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తున్నావేమో, మనుషులుగా మనుషులనే నువ్వు ఎక్కువ ప్రియారిటీగా ఎంచుకున్నావేమో, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ మీద బురద చల్లేటువంటి మనుషులతో నీవు సహవాసాన్ని పెంచుకున్నప్పుడు ఆ సహవాసమే నీకు ఉరిగా మారుతుంది. ఆ సహవాసమే నిన్ను దేవుని దగ్గర నుండి దూరం చేస్తుంది. ఆ సహవాసమే నిన్ను ఒక దోషిగా నిలబెడుతుంది. ఆ సహవాసమే నిన్ను ఒక చేతగాని వాడిగా చేసి నీ కుటుంబంలో భయంకరమైనటువంటి పరిస్థితులను తలెత్తుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ధైర్యం కలిగి నువ్వు జీవించాలి. నిన్ను చంపడానికి మనుషులు లేచినను సరే వారి నుండి నిన్ను తప్పించగలిగినటువంటి శక్తి కలిగినటువంటి దేవుడు నీ దేవుడు, నా దేవుడు. భయపడొద్దు, భయపడొద్దు, భయపడొద్దు. ప్రభు నీకు సహాయకుడుగా ఉన్నాడు. నరమాత్రుడు మనల్ని ఏం చేయగలడు? మనిషిని చేసినటువంటి దేవుని కంటే మనిషి పెద్ద గొప్పవాడేం కాదు. ఈ దినాన నీ జీవితాన్ని నువ్వు చెడగొట్టుకున్నావని అనుకుంటున్నావేమో, భయపడొద్దు. నీ జీవితం నీ చేతిలో లేదు, ప్రభువుకు తెలుసు అన్నీ. ఏది నీ జీవితంలో ఎప్పుడు జరగాలో ప్రభువుకు బాగా తెలుసు. ఇవన్నీ నువ్వు చూస్తున్నావు అని అంటే ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడని అర్థం. ఇవన్నీ నువ్వు చూడకూడదు అనుకుంటే ఇప్పటికి నీ ప్రాణం ఎప్పుడో నేలమంటే నేలమన్న అయిపోవాలి. కానీ దేవుడు నిన్ను కాపాడాడంటే, దేవుడు నిన్ను పోషిస్తున్నాడంటే, దేవుడు నిన్ను ఆదరిస్తున్నాడంటే నీ పక్షాన ఏదో కార్యం చేయాలని ఇష్టపడుతున్నాడు. దేవునికి చెప్పు నీ సమస్యని, నేను నీ కోసం ప్రార్థన చేయబోతున్నాను. నీ పరిస్థితిని దేవుడు మార్చి నిన్ను గొప్ప చేసి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియపరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడిన అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే విన్నారో బిడ్డలందరినీ ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. అయా, జరగబోతున్నటువంటి పరిస్థితులను బట్టి కూడా, జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి కూడా భయభ్రాంతులకు గురై ప్రభానైనా శ్రమలలో ఉన్నామని వేదన చెందుతున్న ప్రతి బిడ్డలకి విశ్రాంతిని ఊరటను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఏ శత్రువు చేతైతే తరమబడుతున్నారో ఆ శత్రువులు వెనక్కి మళ్ళుదురుగాక. నజరేయుడైన యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో ఈ క్రీస్తు పరిచర్యకును మాకును విరుద్ధముగా లేస్తున్న ఏ మనుషుని అంధకార సమూహమైనను యేసు నామములో కుప్పకూలిపోనుగాక. అయ్యానైనా ఈ పరిచర్య నీది ప్రవ్వా, దీన్ని జరగనీయకుండా ప్రవ్వానైనా బురద చల్లాలని ప్రయత్నం చేసిన ప్రతి నోరు మూయబడునుగాక. పరిశుద్ధాత్మదేవా, అయ్యా ప్రతిదీ కూడా నీ కంటికి ప్రవణ మరుగైనది ఏదీ లేదు నాయన. నీవు మాత్రమే ప్రతి దానిని క్షుణ్ణముగా పరిశీలించి న్యాయము తీర్చే దేవుడు ప్రభా, నమ్మకమైన దేవుడు ప్రభా నాయన. నీవు మనుషులు నమ్మదగిన వారు మేము కాకపోయినను నీవు నమ్మదగడు నమ్మదగిన దేవుడిగా ఉండి నడిపిస్తున్న రీతిని బట్టి నీకు వందనాలు.
సమస్త పరిస్థితులని నీ చేతులకు అప్పచెప్తున్నాం. ఈ దినాన్ని ఎంతమంది అయితే వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్నారో బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాల దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. సమస్త విధములైనటువంటి మేలులతో తృప్తిపరచండి, సమస్త విధములైనటువంటి దీవెనలతో తృప్తిపరచండి. అయానైనా నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెనలతో నింపి నడిపించండి, సమృద్ధిని అనుగ్రహించమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకు ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.